ఇది fifty percent.
ఇవన్నీ fifty percent.
Okay,
నమస్తే madam, welcome to Chennapatnam.
thank you, congratulations మీ అందరికీ.
Hundred days celebration. Thank you thank you ma'am.
వంద రోజులు చూస్తూ ఉండగానే వంద రోజులు అలా కంప్లీట్ అయిపోయినాయండి. షాప్ ఓపెన్ చేసి ఇవాళకి ఖచ్చితంగా ఈ రోజుకి హండ్రెడ్ డేస్ అయింది. సో ఇన్వైట్ చేశారనమాట నన్ను. వస్తే ఊరికే రాం కదండి, మీకు కూడా చక్కగా శారీస్ మంచి పరిచయం చేస్తాను, రండి చూద్దాము. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మన chennapatnam వాళ్ళు ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేసి హండ్రెడ్ డేస్ అయిందండి. ఓపెనింగ్ కూడా మన ఇన్వైట్ చేశారు, వచ్చాము. గ్రాండ్ సక్సెస్ అయింది షాప్ అయితే. చాలా నా ఫ్రెండ్స్ కానీ వెళ్ళిన వాళ్ళందరూ మంచి రివ్యూ ఇస్తున్నారు, బాగుంది కలెక్షన్ అని చెప్పి. అలా చూస్తూ ఉండగానే హండ్రెడ్ డేస్ కంప్లీట్ అయిపోయినాయండి. సో హండ్రెడ్ డేస్ సందర్భంగా మనల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే ఒక స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయని చెప్పారు. ఆఫర్స్ మీకు కూడా పరిచయం చేస్తాను. లొకేషన్ వచ్చండి chennapatnam ప్రగతి నగర్లో ఉంటుంది. ఇంకేదన్నా ల్యాండ్ మార్క్స్ అట్లా?
Alluri Sitaramaraju circle madam,
okay, Alluri Sitaramaraju సర్కిల్లో అండి. మీకు డిస్క్రిప్షన్లో లొకేషన్ ఉంటుంది, comments pin చేస్తాను. సింపుల్గా chennapatnam కూకట్పల్లి బ్రాంచ్, అదే ప్రగతి నగర్ వచ్చేస్తుంది,
Pragathi Nagar branch అంటే వస్తుంది మీకు. ఇంకా ఈజీ అంటే ఏంటంటే near Srikrishna function hall,
ఎదురుగానే ఉంటుంది.
function hall ఎదురుగానే ఉంటుంది మనది.
అదండి లొకేషన్ వివరాలు అయితే. ఇక్కడ మన కోసం చక్కగా కేక్ కూడా అరేంజ్ చేశారు. కేక్ కట్ చేసి ముందు అందరం కూడా వాళ్ళకి కంగ్రాచులేట్ చేద్దామండి. ఎందుకంటే ఇప్పుడు ఇంత గ్రాండ్ సక్సెస్ అయిందంటే అదంతా మనందరి సపోర్ట్ వల్లనే. వాస్తవంగా చెప్పాలంటే మీరు అంటే నేను ఇక్కడికి రాగలిగానంటే మీ సపోర్ట్ మూలంగా, అంటే మొత్తం ఎటు తిరిగి అన్నిటికీ కారణం మీరే అన్నమాట.
అవును,
సో ఈ సపోర్ట్ ముందు ముందు కూడా ఉంటుందని అనుకుంటున్నాను. మంచి ఆఫర్స్, మంచి శారీస్ ఉన్నాయని చెప్పారు. ఇంకా లేట్ చేయకుండా చూద్దాము, ముందు కేక్ తినేసి వెళ్దాం అటు. ఇప్పుడు హండ్రెడ్ డేస్ అయినాయి, హండ్రెడ్ సంవత్సరాలు, వంద సంవత్సరాలు ఇలా అంటే అన్లిమిటెడ్గా మీ సక్సెస్ కొనసాగాలని మీ జర్నీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు హండ్రెడ్ డేస్ సందర్భంగా ఆఫర్ అన్నారు, ఏంటి స్పెషల్?
బెనారస్ల మీద ఏ డ్యామేజ్ లేనిది, అందరు సూక్ష్మ లోపాలు ఇట్లా డ్యామేజ్ శారీస్ అని అమ్ముతారు కదా మేడం. మనం five thousand seven thousand ten thousand eight thousand అమ్మి ఏదైనా సరే ఫిఫ్టీ పర్సెంట్లో పెట్టేసాం.
ఓ
అంటే ఏది లేకుండా ఇక్కడ మీరు చూసే ప్రతి ఒక్కటి ఫిఫ్టీ పర్సెంటే. దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ అంటే ఇదే కలర్ పది పది పీసులు కూడా ఉన్నాయి.
ఓకే, ఆఫర్ కదా, ఏదో క్లియరెన్స్ సేల్ అట్లా అనుకుంటారేమో. అసలు నెట్లు నెట్లు వేస్తున్నాయండి, ఎక్కడికక్కడ ఫుల్ కలెక్షన్ అయితే ఉంది. చెప్తున్నారు కదా, సేమ్ శారీ కావాలన్నా కూడా రిపీటెడ్ టెన్ పీసెస్ అట్లా కూడా ఉంటాయంట. ఇంకా లేట్ చేయకుండా మరి ఆలస్యం లేకుండా చూసేద్దాము.
బెనారస్ టిష్యూలో మనకి ఆల్మోస్ట్ ఈ పైథాన్ స్టైల్లో వచ్చిన ప్రతిదీ ఆల్ ఓవర్ మీనా వర్క్ కదా మేడం. ఏ చీర అయినా సరే ఫైవ్ థౌజండ్ స్టార్టింగ్ ఉంటుంది మనకి. ఇదిగోండి,
ఓకే, ఇది fifty percent.
ఇవన్నీ fifty percent
Okay, two thousand five hundred పడుతుంది.
two thousand five hundred. ఇదిగోండి, ఇట్లా ట్యాగ్ మీద స్టిక్కర్ వేసాం డైరెక్ట్. అంటే ఇక్కడ ఇస్తారు ఎవరైనా, మనం ఉన్న రేటు మీద ఫిఫ్టీ పర్సెంట్ పెట్టేసాం హండ్రెడ్ డేస్ సందర్భంగా.
ఓకే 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 సూపర్. అంటే రేటు పెంచటం అట్లా ఏం లేదు, ఉన్న దాని మీద తగ్గించారు.
మీకు ఏముండదు.
ఆ కలర్ చూపించరా గ్రీన్ది?
ఇదిగోండి, ఇది ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీ పర్సెంట్. ఇది ఫోర్ ఫోర్ నైన్ ఫైవ్ అంటే four thousand five hundred fifty percent.
అంటే four thousand two thousand two hundred and fifty పడుతుంది.
Two thousand two hundred ఫిఫ్టీలో వస్తుంది ఇవన్నీ. అంటే డ్యా అన్న డౌట్ రావచ్చు, హండ్రెడ్ డేస్ సందర్భంగా డ్యామేజ్ ఇట్లా పెడతారు కదా, అట్లా కాకుండా
కాదు, ప్యూర్ శారీస్ మీదే ఆఫర్. అంటే ఎంత అంత ఒరిజినల్ అనమాట కలెక్షన్ అంతా కూడా, ఎక్కడ ఏమి డ్యామేజ్ లేదు.
కలెక్షన్. ఇంకొకటి ఏంటంటే మేడం, ఇట్లా ట్యాగ్ లేని వాటికి కొన్నిటికి ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, కొన్నిటికి థర్టీ రన్నింగ్లో వచ్చేస్తాయి, ట్యాగ్స్ మీదే ఉంటాయి.
ఓకే
అట్లా లేనివి ఉన్నాయి అంటే టెన్ పర్సెంట్ ప్రతి ఐటమ్ మీద
ఓకే ఓకే, పైన స్లిప్ అంటించలేకపోతే టెన్ పర్సెంట్ అన్నట్టు.
టెన్ పర్సెంట్.
ఓకే, మంచి కలర్స్ అండి.
దాంట్లో
ఇది two thousand two hundred and fifty అంటే అసలు సూపర్ శారీస్. మనము పిల్లలకి ఏమైనా
లైట్ వెయిట్ ఫాలింగ్ మేడం ఇది. ఇదిగోండి, ఇది కూడా fifty percent,
two thousand two hundred and fifty రూపీస్కి ఈ శారీ, బ్యూటిఫుల్ శారీ. రా మ్యాంగో అంటారు కదా, అట్లా అలా ఉంది, ఆ డిజైన్లా ఉంది.
ఆ డిజైన్స్ అన్నీ వస్తాయి మేడం వీటిలో. వీటిలో ఇంకొకటి ఏంటంటే ఇట్లా ట్యాగ్ లేని వాటికి టెన్ పర్సెంట్.
ఓకే,
మేము ఆల్రెడీ కొన్ని ఫార్టీలు థర్టీలు ట్యాక్స్ మీద సెట్ చేసి పెట్టేసాం,
చూసారు ఎంత బాగుందో. అంటే ఏం లేదండి, మనకి ఇలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడు చక్కగా సీజన్ రాబోతుంది కదా శ్రావణ మాసానికి, వాటికి చక్కగా కొనిపెట్టేసుకుంటే హ్యాపీగా కట్టుకోవచ్చు.
మళ్ళీ హ్యాపీగా పెట్టేసుకోవచ్చు మేడం. ఇంకొకటి ఏంటంటే సొసైటీ ప్యూర్ కంచిపట్టు మీద మనకి థర్టీ బిలోనేమో టెన్ పర్సెంట్ వస్తుంది, thirty thousand above fifteen percent,
Okay, thirty thou okay, కంచిపట్లు కూడా ఆఫర్ ఉందండి. థర్టీ థౌజండ్ రేటు కంటే తక్కువ ఉంటేనేమో ఎంత చెప్పారు?
థర్టీ థౌజండ్ లోపు ఉంటే ten percent,
Okay, ten percent above ఉంటే thirty percent.
thirty percent. అది హండ్రెడ్ డేస్ సందర్భంగా ఈ ప్యూర్ కంచి మీద ఇది థర్టీ పైన ఉంటుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ డైరెక్ట్.
సూపర్ కదా. ఓహో, ఓకే, ఓ సూపర్.
సూపర్ అండి. అంటే ఇవి మీరు ఎప్పుడు షా షాప్కి వచ్చినా కూడా రేట్లు కంపేర్ చేసుకుని చూడొచ్చు. ఎందుకంటే మీరు ప్రీవియస్గా కూడా వచ్చున్న వాళ్ళు ఉండి ఉంటారు, దాన్ని బట్టి మీరు కూడా అర్థం చేసుకోవచ్చు రేట్లు. మీకు ఐడియా ఉంటుంది. ఏదో ఇప్పుడు పెంచి తగ్గించేది ఏం లేదు.
పెంచి తగ్గించేది ఏముండదు మేడం. ఓన్లీ ఏదైనా ఒకసారి బార్కోడింగ్ అయితే అదే బార్కోడ్ రన్నింగ్, దాని మీదే ఉంటుంది ఏదున్నా మనది.
అదే ఓకే, అదే ఇవి okay ten percent ఆఫరా?
ఇవి without tax, వీటి మీద టెన్ పర్సెంట్ ఆఫర్. ఈ ట్యాక్స్ మీద ఏముండదు మనకి. ఇదిగోండి సేమ్ రేటు, ట్యాగ్ పైన ఏముండదు. వీటి మీద direct ten percent,
Two three nine five.
two three nine five direct ten percent వీటి మీద.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో కలర్ చార్ట్ కూడా ఇదిగోండి.
ఏదో క్లియరెన్స్ సేల్ అట్లా అనుకోకండి, జస్ట్ సెలబ్రేషన్ అనమాట అంతే.
ఇంకా హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్కే మేడం,
మీరు సక్సెస్ చేసినందుకు మీకు జస్ట్ ఆ ఏమంటారు అలా హ్యాపీనెస్ తోటి అది.
గిఫ్ట్ పర్పస్ లాగా అనుకోవటమే మేడం. ఎందుకంటే ఓపెనింగ్ మీ చేత చేయించాము, ఈ hundred days offer కూడా మీ చేత ఫస్ట్ టైం లాంచ్ చేస్తున్నాం.
అవును, thank you, thank you so much ఆ గౌరవాన్ని మాకు ఇచ్చినందుకు.
ఇదిగోండి ఇవి
Bridal saris.
Bridal sari, ఇది twenty six thousand nine ninety five. దీని మీద టెన్ పర్సెంట్ వస్తుంది, అంటే
ఓకే, థర్టీ థౌజండ్ అబోవ్ ఉంటే థర్టీ పర్సెంట్, బిలో ఉంటే fifteen percent.
Fifteen percent.
Super sari అండి అసలు. మంచి గడప గడపసుపు కూడా కాదు, మస్టర్డ్ కలర్కి మంచి మెరుపు అండి.
మస్టర్డ్ కలర్ మంచి పెళ్లి కూతుర్లకి ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు మేడం.
సూపర్. అవును, అటు అవును.
ఎందుకంటే వచ్చేది కూడా మ్యారేజ్ సీజనే కాబట్టి మనకి నెంబర్ ఆఫ్ బోర్డర్స్ కానీ.
ఇలాంటివి నేను జస్ట్ మీకు ఆఫర్స్ పరిచయం చేద్దామని చూపిస్తున్నానండి.
ఇదిగోండి ఇది ప్యూర్ జెర్రీ బై జెర్రీలో అందరూ కంచి బోర్డర్ కాకుండా ఇట్లా ఫ్యాన్సీ బోర్డర్స్ ఇప్పుడు లైక్ చేసే పిల్లలంతా ఏంటంటే కంచి బోర్డర్స్ అప్పుడుది అంటారు, వాళ్ళ కోసం ఈ ఫ్యాన్సీ బోర్డర్స్.
సో
ఇది వచ్చే కాస్ట్ కూడా మీరు మామూలుగా ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు థర్టీ పైన ఫార్టీ పైన ఉంటుందని, కానీ మనం పెట్టిందే twenty two four ninety five
అవును. ఓ దీంట్లో మళ్ళీ fifteen percent, ten percent.
ten అంటే Thirty below కదా ఇది, ten percent thirty below ten percent, thirty ఏవో
Okay, ten percent. Super. అంటే దాదాపు ట్వంటీ థౌజండ్ లోపల నైన్టీన్ థౌజండ్ ఆ రేంజ్కి sorry.
Ten percent two thousand తగ్గినట్టే మేడం ఇది.
సూపర్.
అది ఇదిగోండి ఇందాక మీకు చూపించాను కదా ఒక్కొక్కటి టెన్ శారీస్ అయినా అని, మొత్తం ఇట్లా బల్క్ లేస్ వర్క్ బెనారస్ మీద మొత్తం ఇదిగోండి
ఇందులో ఇందులో వేరియేషన్స్ ఉన్నాయండి. మీరు స్టోర్కి వస్తే కనుక అన్నీ చూడొచ్చు, లేదు అంటే ఆన్లైన్ కూడా మీకు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
పర్చేస్ చేయొచ్చు మేడం. ఇదిగోండి
ఈ కలర్ బాగుందండి, ఒకసారి ఓపెన్ చేసి చూపించరా?
బెనారస్ మేడం, మొత్తం light weight falling material Banaras, బరువు ఉండదు.
okay, అవును, అసలు బరువు లేదు. ఎంత ఉంది ప్రైస్ ఇది?
ఇది మా నార్మల్గా మనకి ఫైవ్ థౌజండ్ వస్తుంది, ఫోర్ థౌజండ్ ఇది, దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ మనం
ఓ టూ థౌజండ్కి చాలా బాగుంది. పైగా ఇక్కడ బార్డర్లో మంచిగా మనకి
కాంట్రాస్ట్ జర్రీ వచ్చింది. అది
డిజైన్ డిజైనర్ బార్డర్ టైప్ వచ్చింది.
ఇదేంటంటే మన నీమ్ జర్రీ స్టైల్లోనే వస్తుంది.
ఓకే,
ఈ చీర చూడండి, యాక్చువల్గా ఇది వచ్చేపాటికి
బ్రైడల్ కలెక్షన్ అండి ఇది స్పెషల్గా చాలా. కానీ బ్రైడల్స్లో కూడా అన్ని
మార్కెట్లో అందరూ ఇది వచ్చేపాటికి ఫార్టీ ఫైవ్ నుంచి సెవెంటీ దాకా పెట్టారు. ఈ డిజైన్ ఆన్లైన్స్లో కూడా ఉంది. కంపేర్
మార్కెట్ సంగతి వదిలేను, మీరు ఎంత పెట్టారు చెప్పండి?
మాది థర్టీ ఉంటుంది మేడం ప్రైసింగ్,
అంతేనా? సగానికి సగం. మళ్ళీ ఇందులో కూడా ఆఫర్ ఇస్తున్నారు.
ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది దీనికి.
అసలు ఆ కలర్ ఎంత బాగుందోనండి, చూసారా కదా, చాలా బాగుంది.
అంటే యాక్చువల్గా థర్టీ బిలో అన్నాం కదా అని చెప్పి ఫిఫ్టీ రూపీస్కి టెన్ పర్సెంట్ వస్తుంది అనుకోకండి.
ఓకే, దగ్గరగా ఉంది కనుక ఇచ్చేస్తారు, ఇచ్చేస్తారా?
వీటి వరకు దగ్గరగా ఉండి కనుక fifteen percent ఇచ్చేస్తాం.
Thank you.
డిజైన్ కానీ, వీవింగ్ కానీ, కాంట్రాస్ట్ జెర్రీ కానీ, బోర్డర్ కానీ, థిక్నెస్ దేనికి దానికే మేడం.
అసలు వంక పెట్టేది లేదేమి.
శారీస్లో
దీనిలో సేమ్ కావాలంటే ఉండదు, ఎందుకు?
కలర్ చార్ట్స్ ఇవ్వలేం, ఎందుకంటే ఇది ఒక్కొక్కటి రెడీ అవ్వడానికే మనకి నైంటీ డేస్ మినిమం పడుతుంది మేడం.
ఓకే
ఇవి వీవింగ్ అంటే నెక్స్ట్ డిజైన్ ఏది వస్తే అదే మనకి.
ఓకే, ఇది ముందు మీరు వస్తే మీకు సొంతం, లేకపోతే వేరే వాళ్ళకి సొంతం.
తర్వాత కావాలి అంటే మటుకు టూ మంత్స్ టైం ఇస్తే సేమ్ చేసిస్తాం.
సేమ్ చేసిస్తారు. ఓకే, మీకు అంత బాగా నచ్చింది అంటే మళ్ళీ చేసిస్తారు.
సేమ్ కావాలి అంటే టూ మంత్స్ టైం కావాలి, చేసిస్తాం.
ఓకే.
ఇదిగోండి ఇట్లా ఈ అన్నీ ఇంకా thirty below thirteen fourteen fifteen ఇట్లా వస్తాయి మేడం. ఇవన్నీ ప్రతి ఐటెం కూడా ఇదిగోండి, ఇవన్నిటి మీద టెన్ పర్సెంట్ మీకు డైరెక్ట్ ఫ్లాట్. పేస్టల్ కాంబినేషన్కి మిడిల్ మధ్యలో డోరియో లైన్స్ వచ్చి మొత్తం జరీ బోర్డర్ కూడా చూడండి, కంచి బోర్డర్ కాకుండా ఫ్యాన్సీ బోర్డర్స్ ఇవన్నీ రామ్యాంగో స్టైల్లో ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు పట్టు బోర్డర్ పట్టు బోర్డర్ అంటా ఉంటారు కదా మేడం, కొన్ని మార్చాలి కదా ఇట్లా.
డిఫరెంట్ దీనికోసం. అవును.
ఇదిగోండి, ఇవి ఆల్రెడీ ఇక్కత్తులు, వీటి మీద డైరెక్ట్ ట్యాక్స్ మనమే పెట్టేసాం. ఇదిగోండి ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్ది thirteen thousand two ninety five.
Ten percent వచ్చింది.
ఆహా టెన్ కాదు మేడం, దగ్గర దగ్గర ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ అంటే కొన్ని కొన్ని చెప్పాను కదా ఇందాక, ఫిఫ్టీన్ ఉంటే థర్టీ ఉంటే ట్యాక్స్ మీద సెట్ చేసి పెట్టామని.
ఓకే. ఇది ప్యూర్ పట్టు.
ప్యూర్ ప్యూర్ ఎక్కత్ పట్టులో, మళ్ళీ పటోలాలో కూడా అన్నిట్లో తప్పు ఏ ఇట్లా
అసలు ఇది ఉంది ఇది లేదు అంటానికి లేదండి. వెరైటీస్ అయితే అన్నిటిపైన ఆఫర్ ఉంది.
అన్ని ప్రతి ఒక్క దాని మీద మేడం. ఇదిగోండి, ఇది డైరెక్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్, ఇది eleven thousand two ninety five
Offer తర్వాత చెప్తున్నారా ముందు?
ఆఫర్ తర్వాతే madam.
Okay okay.
Fifteen thousand eleven thousand two ninety five.
ఓ super ఉంది కదా చార చీర.
ఇదిగోండి, ఈ ట్యాగ్ మీద ఏమి వేయలే మనం, ఇక్కడ పెట్టేసాం.
ఓకే, శారీ అయితే చాలా బాగుందండి.
Eleven thousand two forty five.
అసలు ఇదిగోండి చూసారా ఎంత బాగుందో శారీ అయితే. పళ్ళు కూడా చాలా బాగుంది.
Next light weight soft సిల్క్స్లో అన్నిట్లో స్పెషల్గా దాచిపెట్టాం మేడం మీకోసం.
Thank you.
అంటే వచ్చినాక ఫస్ట్ ఆఫర్ రిలీవ్ అయినాక
మా మా కస్టమర్స్ సెలె ఇది మీకు తెలుసు కదా, మా సబ్స్క్రైబర్స్.
ఇదిగోండి, ఇది వచ్చేవాటికి ఫోర్ చేంజ్, మనం త్రీ టూ నైన్ ఫైవ్ పెట్టేసాం.
ఓ సూపర్.
ప్రతిదీ
అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది,
పేస్టల్స్లో కూడా ఇదిగోండి four seven nine five three two nine five direct
చాలా బాగుంది. సరే,
hundred days function కోసం పెట్టాము మేము. పట్టు చీర అనే కాదు, ప్రతి ఫ్యాన్సీ ఐటమ్ మీద కూడా. ఇదిగోండి
అసలు అన్నీ చాలా బాగున్నాయి కదా కలర్స్. ఇంకొకటి అండి, మెయిన్ వెయిట్ ఉండవు ఇవి, లైట్ వెయిట్ పట్టువి, చక్కగా కంఫర్ట్గా ఉంటాయి.
లైట్ వెయిట్ మేడం, సాఫ్ట్ సిల్క్లో.
మన కాటన్ శారీ కట్టుకుంటే ఎంత కంఫర్ట్గా ఉంటుందో అంతే కంఫర్ట్నెస్ ఉంటుంది. అన్నీ కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి.
ఇవన్నీ ఇంకా మీకు ఏంటంటే ట్వంటీ బిలో, ప్రతి దాని మీద టెన్ పర్సెంట్ వీటన్నిటి మీద
ఓకే, మనం అన్నీ చూపించలేం కనుక ఈ ఇక్కడ అలా వెళ్దాం.
ఇట్లా. ఓకే మేడం, ఇట్లా
కస్టమర్ కూడా ఉన్నారు కదా.
ఇట్లా ప్యూర్ టసర్ల మీద కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మేడం.
ఓకే,
చాలామంది ఏంటంటే ఆఫర్ ఉంది అంటే కొన్నిటి మీద ఉంటాయి, కొన్నిటి మీద ఉండవు.
కవర్ కిందకు వదిలేసేయండి చేతిలోకి.
స్టోర్ మొత్తానికి ఆఫర్ మంది ఇది.
ఆఫరు. ఇది ఇప్పుడు మనం ఓపెన్ చేసాం కదా, దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇది టెన్ థౌసండ్ చేంజ్ ఉంటుంది మేడం, దాని మీద ten percent offer.
ఓకే, Pure handloom tussar.
Handloom tussar pure ఇది. వీటిలో ఏంటంటే జూట్స్ ఉంటాయి,
చూడండి ఎంతైనా మనం ఇది కొంచెం జూట్ టచ్ వచ్చింది.
ఇది జూట్ టచ్ వచ్చింది.
ఎంతైనా ఆ ప్యూర్, ఇది ప్యూరే లుక్.
తంజావూరు ప్రింట్స్ మేడం మొత్తం ఇవి.
ఓకే,
వీటిలో ఏంటంటే ఇట్లా ఫాలింగ్ ఉన్నాయి, ఇదిగోండి ఇట్లా ప్రతి దాని మీద
చూసారా కలర్స్?
ప్యూర్ షిఫాన్ ఇవి మేడం, బెనారస్ కడి జార్జెట్స్ మీద ఫార్టీ పర్సెంట్ ఇవి.
ఓకే, ఆహాహా, ఓకే,
డైరెక్ట్ అంటే స్టిక్కర్ కాదు, ట్యాగ్ మీద వచ్చేస్తాయి.
ఆహా, ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి కడి జార్జెట్ అండి.
సెవెన్
అసలు ఇట్లా పట్టుకుంటే జారిపోతుంది అనమాట, అంత బాగుంది మెటీరియల్ అయితే.
ప్యూర్ బెనారస్ కడి జార్జెట్లోనే వీటిలో మనకి నాలుగు రకాలు వస్తాయి.
అసలు
టిష్యూ వస్తుంది, మళ్ళీ ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, క్రేప్ స్టైల్ వస్తుంది, స్ట్రిప్ టైప్ వస్తుంది, జార్జెట్లు వస్తాయి,
కొంచెం స్టిఫ్ టైప్ వస్తుంది. అసలు ఓపెన్ చేసింది అంటే హైలైట్ పీస్ ఓపెన్ చేశారుగా, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బాగా మంచిగా జకాట్ బ్లౌజ్ వచ్చింది.
జకాట్స్ వస్తాయి మేడం మొత్తం. మనం ఇంకో శారీ కూడా యూజ్ చేసుకునేటట్లు ఉంటాయి.
అవును, ఇదిగోండి బ్లౌజ్. ఇవి ఇట్లా ఇదిగోండి ఈ సెక్షన్ అంతా అవే.
సెక్షన్ బెనారస్ ఉంటాయి మేడం, ఇట్లా వెంకటగిరి ఉంటాయి, లెనిన్లు ఉన్నాయి, దీంట్లో మష్రూమ్ సిల్క్ ఉన్నాయి. ప్రతి దాని మీద మనకు ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే, ఇక్కడ నుంచి మనకి హ్యాండ్లూమ్
మంగళగిరి
మంగళగిరిలో మీకు అప్పుడు లాస్ట్ టైం కూడా చూపించా, అసలు చాలా వందలు వేల శారీస్ అమ్మారంట. అసలు ఇది ఎంత అనుకుంటున్నారు రేటు?
నెం వర్కులు కూడా ఇప్పుడు నెంబర్ చాలా తక్కువ madam, sixteen ninety five, ten percent
Sixteen ninety five. దీనికి offer ఓ ten percent offer పోతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంతే.
అంతే మేడం.
సూపర్. చక్కగా ఇవి లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ చేయించుకోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి. అసలు కలర్స్ చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో. ఇవి మనకి ఇప్పుడు శ్రావణ మాసంలో శారీస్ పూజలకి వాటికి కూడా చాలా బాగుంటాయి.
మంచి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి బ్యూటిఫుల్ కలర్స్.
కలర్ చార్ట్ మీకు పేస్టల్స్ ఉంటాయి, డార్క్ అంటే డార్క్ ఉన్నాయి.
అదే అసలు చూడండి ఎంత మంచి కలర్ చూడండి అసలు.
ఇంకా మీకు మంగళగిరి మీద ఇట్లా ఫ్లోరల్స్ కూడా వస్తాయి మేడం.
డిజిటల్ ప్రింట్సా?
ఇట్లా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. మనం ఇట్లా వేసిన బా షిగోరి స్టైల్స్ ఉంటాయి. అంటే అది ఇది అని ఏం లేదు, ప్రతి ఒక్కటి ఇట్లా షిగోరి
ఓ మంగళగిరి మీద షిబోరి నేను ఇప్పుడే చూస్తున్నా. అంటే ఇంతకు ముందు డిజిటల్ ప్రింట్స్ అవన్నీ చూసాను కానీ వర్క్ చూశాను, కానీ చికెన్ వర్క్ ఉంటుంది కదా.
వర్కులు కూడా వర్ అవి కూడా ఉన్నాయి మేడం మనకి.
ఇది పట్టుకోండి. మా వాళ్ళు మొన్న కామెంట్ పెట్టారు, మీరు మడతల మీద చూపిస్తే మాకు ఎలా అర్థం అవుతుందని. అన్నీ నేను ఓపెన్ చేసుకుంటా చూపిస్తే వీడియో లెంత్ లెంత్ అయిపోతే మళ్ళీ మీరే చూడరు. ఏం నాకు అసలు ఓపెన్ చేయడమే రావట్లేదు చూడండి.
ఇదిగోండి మేడం.
ట్యాగ్ వేసింది పర్లేదు ఇక్కడ. ఎందుకంటే చూసారా కొంచెం డిఫరెంట్గా మనం అందరిలాగా ఉండం కదా. చాలండి పర్లేదు. ఇది ట్యాగ్ వేసి ఉందండి, ఓపెన్ అవ్వట్లే, మీకు చూపిద్దాం అనుకున్నా కానీ అలా.
చీర చీర చీరకి ఎదుర్కోవచ్చు మేడం మనం.
అదే కదా మోడల్కి ఒక రకంగా.
ఇవన్నీ కంచి కాటన్ ఉన్నాయి మన దగ్గర, గద్వాల్ కాటన్స్, ఇట్లా ఫాలింగ్ స్టైల్ లెనింగ్ మెటీరియల్స్.
దీన్ని
ఇది గద్వాల్ మీద నుంచో
ఇది గద్వాలు మంచి.
గద్వాల్ అంటే ఇది కాటన్, సీకో కాదు. దీంట్లో ఇవి వచ్చేపాటికి two eight three three change అట్లా వస్తాయి మేడం.
ఎంత అండి ప్రైస్?
ప్యూర్ ఇవి, ప్యూర్లో చెక్స్ వచ్చి వీటిల్లో ఏంటంటే మీకు ప్లెయిన్ కూడా ఉంటాయి. ఇట్లా ప్లెయిన్కి ప్లెయిన్. ఇవి టూ ఎయిట్ నుంచి స్టార్టింగ్ వస్తాయి మేడం. ఇది two six four five plain checks. ఇట్లా మీకు ప్రతిదీ ప్రైజెస్ మారిపోతూ ఉంటాయి. ఇది టూ డబల్ నైన్ ఫైవ్,
బాగున్నాయండి. పెద్దవాళ్ళకి అసలు ఈ చీరలు తిరిగి ఉండవు. ఇవి కూడా బాగున్నాయండి.
అది లెవెన్ నైంటీ ఫైవ్ అట్లా వస్తాయి మేడం.
ఇది అందరూ కట్టుకోవచ్చు. ఇవి మంగళగిరి కాటన్ కిందే వస్తుందా ఇది కూడా?
ఏంటంటే ఫ్లోరల్ స్టైల్ కాటనే, కాటన్ మీద ఫ్లోరల్ ప్రింట్స్.
ఓకే, కాటన్ మీద చక్కగా ఇట్లా కింద జరీ బార్డర్ వచ్చింది. ఆఫీస్ గోయింగ్ చక్కగా కట్టుకుంటే ఇంక ఇస్త్రీ పని కూడా ఉండదు. ఇది ఇలా కొంచెం పేపర్లా ఉంటే
అంటే కొద్దిగా స్టాచ్ ఉంటుంది, ఆఫీస్ వేర్ కాబట్టి కొద్దిగా స్టాచ్ అను వాళ్ళకి కంఫర్ట్ జోన్ చూసుకుంటారు కదా మేడం.
అవును చాలా బాగుంది.
కానీ మెటీరియల్ అయితే ఫాలింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా క్యారీ చేసుకోవచ్చు మనం. మంగళగిరి కాటన్ మీద ఇట్లా ఫ్లోరల్స్ ఇట్లా వస్తాయి.
మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉంటుంది.
ఇదిగోండి ఇట్లా స్క్రష్లు
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్
ట్రెండింగ్ అన్నీ. ఇదిగోండి ఇట్లా వర్క్స్ మీద.
వర్క్.
దీంట్లో మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేడం, సూరత్ తెచ్చి టూ ఫైవ్ టూ సిక్స్ పెడుతున్నారు. మనం ఆ క్వాలిటీ తేలేము, ఎందుకంటే డైరెక్ట్ చెప్పేస్తున్నాం.
ఇది ఇది ఏంటిదండి క్లాత్ ఇంత మెత్తగా ఉంది?
మనకేంటంటే బెనారస్ మేడం, బెనారస్ మీద మొత్తం వర్క్, థ్రెడ్ వీవింగ్ వర్క్.
ఓకే, ఇంత మెత్తగా ఉంది అసలు.
చాలా బాగుంది.
Two five nine five, two six nine five అట్లా పెడతారు. ఇది ఇది మనం టూ సెవెన్ నైన్, ఇదిగోండి two seven four five, ten percent ఉంటుంది.
దీనికి కూడా ten percent off.
కానీ దీంట్లో నేను మార్కెట్లో చాలా చూశాను, అన్నీ ఏంటంటే సూరత్ ఐటమ్ అది. ఆ రేట్ అయితే మనం పెట్టలేము, ఎందుకంటే క్లాత్ గురించి
అదేలేండి, అది ఆన్లైన్ చూసేవాళ్ళు కంపేర్ చేసుకోవచ్చు, కానీ ఆఫ్లైన్ ఏంటంటే క్లాత్ ఇట్లా పట్టుకుని ఫీల్ అవుతాం కనుక మనం చెప్ మనం అనలేము అట్లా.
క్లాత్ ఫీల్ అది. ఈ వర్క్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఇట్లా బెనారస్ మీద falling styles, single contrast blouses వేసుకోవచ్చు. ఇది ఫ్లోరల్ వచ్చి ఇట్లా బోర్డర్ డిజిటల్ ప్రింట్స్, అంటే వెరైటీకి
ఇవి ప్రైస్లు చెప్పట్లేదు మనం, మళ్ళీ కంప్లైంట్ చేస్తారు.
ప్రైజెస్ మేడం మా two eight two one ప్రతి దాని మీద టెన్ పర్సెంట్ ఉంటుంది.
ఇది two eight two double eight five.
ఇట్లా వామ్ సిల్క్ మీద రామాంగో డిజైన్స్, టిష్యూకి ఇట్లా కోటాలకి కట్ వర్క్లు. ఇప్పుడు కోటాలకి కట్ వర్క్ అంటే చాలా తక్కువ, డబల్ త్రీ నైన్ ఫైవ్ ఇది బెనారస్ కోటాలు అవి.
అవును,
అంటే సిల్క్ కోటా వేరు
ఇది కొంచెం కష్టం కదా ఈ ప్రాసెస్. దీని నుంచే ఇలా వచ్చిందా?
దాని, అందుకే మనం ఈ క్లాత్ మీదే అటాచ్డ్ కాదు మేడం, ఈ క్లాత్కే అటాచ్డ్ అయితే మీకు ఇక్కడ తెలిసిపోతుంది కదా.
ఇది అటాచ్డా? దీనికే వచ్చింది. అవును అవును,
ఎంతండి కాస్ట్ అండి? ఇది three thousand change sir, three three nine five.
చాలా బాగుంది.
ఇదిగోండి టిష్యూ మీద ఫ్లోరల్ వచ్చి కంచి బోర్డరు, చికెన్ కారీలు కాడ నుంచి అన్నీ ఉంటాయి మన దగ్గర. టిష్యూస్ కాడ నుంచి ఇట్లా డోలా సిల్క్ కానీ ఇదిగోండి ఇట్లా. ఇది ఒకటి
ఇవేం శారీస్ కొత్తగా ఉన్నాయి?
ఇవి ఫ్యాన్సీ మేడం.
అటు అటేయండి ఖాళీ ప్లేస్.
ఇవేంటంటే సింగిల్ కలర్స్, కలర్ చార్ట్స్ కావాలంటే
అంటే కలర్ ఉంది కానీ మనకి సెంటర్ ఇది సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది ఫ్లోరల్లో.
ఆఫీస్ వేర్ ఇందాక అన్నారు కదా, ఇప్పుడు సింపుల్ వే అంటే ఇది టూ సెవెన్ నైన్ ఫైవ్, ఇది
ఓకే, కొంచెం గ్రాండ్గానే ఉంది బార్డర్ సాటిన్ ఇట్లా రావటంతో.
లైట్ వెయిట్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఆర్గంజా మీద వర్కుల మీద. ప్రైజెస్ అంటే మేడం మీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెడితే మీకు ప్రతిదీ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా వాళ్ళకి ఏ టేస్ట్ కావాలో చూసి మరీ ఇస్తాం.
కాంటాక్ట్ చేస్తే మీరు అది మీకు జార్జెట్ కావాలి, పట్టు కావాలి, మాకు ఇలా ఫ్యాన్సీ కావాలి, ఈ రేంజ్లో కావాలి, స్పెషల్గా ఈ రేంజ్లో కావాలి,
ఫ్యాన్సీ కావాలి, గిఫ్ట్ పర్పస్ కావాలన్నా మనం బల్క్లో.
బల్క్లో ఇస్తారు.
ఇదిగోండి ఈ కలర్ అయితే ఇంకా వర్క్స్లో ఎవరికైనా కాస్ట్ కూడా వచ్చేపటి టూ సిక్స్ ఫోర్ ఫైవ్ ఇది ఫ్యాన్సీ శారీస్.
ఫ్యాన్సీ శారీస్. ఇలా ఇలా పట్టుకుంటే జారిపోతుంది చీర.
జార్జెట్స్ ఈ వీటికి లవర్స్ ఎక్కువ మేడం, కరెక్ట్గా చెప్పాలంటే.
అదే అవును అవును.
జార్జెట్స్ వర్క్ మీద షిఫాన్స్ ఇదిగోండి ఇవన్నీ ఏంటంటే మీకు టూ థౌజండ్ బిలో వస్తాయి. టూ థౌజండ్ ఇది
ఇది టూ థౌజండ్ అండి, టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంది.
టెన్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. ఇదిగో ఇదంతా మీకు టూ థౌజండ్ బిలో అంటే ఫైవ్ నైంటీ ఫైవ్ నుంచి దగ్గర దగ్గర టూ ల్యాక్స్ దాకా ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి, పట్టు వెరైటీ ఉన్నాయి, అన్నిట్లో ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే.
మీ స్టోర్ విజిట్ చేస్తే మీకు ఈజీగా one hour two hours time spend చేసి కావాల్సినవి తీసుకోవచ్చు,
చక్కగా నాలుగు సీజన్కి సరిపడా ఒక ఐదు ఆరు చీరలు సెలెక్ట్ చేసేసుకొని మళ్ళీ కళ్ళు మూసుకోవచ్చు.
సెలెక్ట్ చేసేసుకొని.
మళ్ళీ మీరు ఎప్పుడు ఆఫర్ పెడతారా అని చూడాలా.
అంతే అంతే మేడం. పట్టు మీద ఇప్పుడు మనకి సొసైటీ మీద డైరెక్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే not a joke madam.
అవును
ఎందుకంటే మనం పెట్టిన ప్రైజెసే తక్కువ.
అవును, అది కరెక్ట్. ఇది ఏంటిది, జూటా?
మిషన్ మేడ్ ఇది,
ఓకే, హ్యాండ్ మేడ్ కాదు.
హ్యాండ్ మేడ్ కాదు. పళ్ళు చీర అంతా ఇది
శారీ మొత్తం ఇట్లా డోరియా వస్తుంది. బాగుంది.
లైట్ వెయిట్ మేడం ఇది. ఫ్యాన్సీ వెరైటీ, లో కాస్ట్ అంటే తక్కువ రేంజ్ పెట్టుబడులకు కానీ
పెట్టుబడులకి ఏంటి, డైలీ వేర్, ఆఫీస్ గోయింగ్ వాళ్ళు అన్ని కాస్ట్లీ కట్టాం కదా.
ఆఫీస్ గోయింగ్ ఆఫీస్ గోయింగ్ వాళ్ళకైతే చెప్పచ్చు మేడం మంచి ఆఫర్స్ అని, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు ఇప్పుడు.
అది బ్లౌజ్ ఇలాగే వచ్చింది కాంట్రాస్ట్లో.
ఇట్లా మన దగ్గర వెరైటీస్ మేడం ఇది. ఇవన్నీ ఏంటంటే హండ్రెడ్ డేస్ సందర్భంగా ఫస్ట్ మీతోనే
మన వీడియోతోటే మొదలండి ఆఫరు. అయితే ఎక్కువ శారీస్ చూపించలేదని ఏం ఫీల్ అవ్వకండి, ఎందుకంటే నేను ఇక్కడే చూపించేస్తే మీరు షాప్కి వచ్చి చూడటానికి ఏమి ఉండదు కదా, అందుకని చెప్పి జస్ట్ ఏమి ఆఫర్స్ ఉన్నాయి అనేది పరిచయం చేశాను. మరి మీకేమనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంత చక్కగా మంచి కలెక్షన్ మీకోసం చూపిస్తున్నందుకు ఏం అడుగుతున్నాను చెప్పండి, ఒక లైక్ ఒక కామెంటే కదా. అందుకు షేర్ షేర్ చేస్తే మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా కొనుక్కుంటారు.
షేర్ కూడా మేడం, ఫ్రెండ్స్ ఇంకో నలుగురు ఎక్స్ట్రా చూస్తారు, మనకి ఇంకో నాలుగు లైక్స్ ఎక్కువ వస్తాయి.
అది అది అదే అది మరి మీకేమనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ ఆఫర్స్ అస్సలు మిస్ అవ్వకుండా కొనుక్కుని కట్టుకుని అందరూ అందంగా కనపడాలని ఆశిస్తూ మీ సునీత.